జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం చర్చించుకోబోయేటువంటి అంశం ఏమిటంటే, సహజంగా భార్యాభర్తల్లో చాలామంది కూడా భర్త సరిగా లేకపోవటం వలన, కుటుంబంలో భర్త కుటుంబ బాధ్యతలను పట్టించుకోకపోవటం వలన, ఇంట్లో భార్య అనేక విధమైనటువంటి సమస్యల వలన వేదన పడటము, లేదంటే భర్త యొక్క నడవడిక, ఆయనకున్నటువంటి అలవాట్ల వలన కొన్ని చేసేటటువంటి పనుల్లో వారి యొక్క విధి విధానం సరిగా లేకపోవటం వలన అనేక రకమైనటువంటి ఆపదలు, ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి పరిస్థితులు కొంతమంది సంసారంలో స్త్రీ పురుషుల్లో చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ మనకేంటంటే భార్య తరపు నుంచి చెప్పేటటువంటి అంశం కాదు, కేవలం స్త్రీ పురుషుల భార్యాభర్తలు ఇరువురిలో భర్త నుంచి జరిగేటటువంటి సమస్య ఏదైతే ఉంటుందో ఆ తరహా సంబంధించినటువంటి సమస్యకు తగినటువంటి పరిష్కారం ఏమిటి అనే దానికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్పేటటువంటి విషయం, దానికి ఒక ఆ సమస్య నుంచి బయటపడేదానికి ఒక రెమెడీ కూడా చెప్పేటటువంటిదే ఈ వీడియోలో మా యొక్క భావన. అయితే చాలామంది కుటుంబంలో పిల్లలు భార్యాభర్తలు అయిన తర్వాత కొంతమంది భర్తలు ఏమిటంటే పిల్లల్ని, కుటుంబంలో భార్యని కష్టపడకుండా చూసుకోవాలి, కుటుంబంలో మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలి, గౌరవ మర్యాదలు తీసుకురావాలి, మనం కంటూ జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ, మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళు కానీ, మనం జన్మనిచ్చిన వాళ్ళు కానీ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు నిలబెట్టాలనుకునేటువంటి ఉద్దేశం కొంతమందిలో ఉంటుంది. అలాగే కొంతమంది ఏంటంటే మైండ్ తక్కువ కలిగిన వారు, ఒక్కోసారి అన్ఎక్స్పెక్టెడ్గా నిర్ణయాలు తీసుకునేవారు, తొందరపడి ఆటోమేటిక్గా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళేవారు, ఎవరేదైనా చెప్పంగానే నమ్మటము, ఎవరేదైనా మాట్లాడట ఏదైనా చెప్పుడు మాటలు చెప్పినా వాస్తవమేనని నమ్మేటటువంటి మైండ్ తత్వం. వాడికి ఏంటంటే సంపాదన మీద, కుటుంబ రోకు మీద, పిల్లల భవిష్యత్తు మీద కన్నా వాడి కోపం మీద, వాడి వ్యసనాల మీద, ఆయనకున్నటువంటి అలవాట్ల మీద వాళ్ళకి ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది. అలాంటి ప్రాధాన్యం కలిగినటువంటి మనుషులు ఏంటంటే మనం ఎంత చెప్పినా ఎంత చేసినా కానీ చెవిటుడు చెవులు శంఖం ఊదినట్టుగానే ఒకే పాయింట్ ఆఫ్లో పోవటమే తప్ప మనం ఏది చెప్పినా ఎంత మార్చాలని చూసినా కానీ మన దారిలోకి రాకపోగా వాళ్ళ వలన మిగిలిన వాళ్ళకు కూడా ప్రమాదం, ఇబ్బందులు కలుగుతూ మానసికంగా బాధపడుతూ బతికున్నటువంటి వాళ్ళు చచ్చిన శవాల్లా జీవించేటటువంటి ప్రయత్నాలు కూడా కొంతమంది పురుషుల వలన కూడా కుటుంబంలో స్త్రీలు అనుభవించేటటువంటి ప్రయత్నాలు కూడా చూస్తూ ఉంటాము. కాబట్టి ఇల్లు, కుటుంబ బాధ్యతలు అంటే సంపాదన అనేది ఎప్పుడో వస్తుంది, కానీ పరస్పరమైనటువంటి మన నడవడిక విధానం సరిగా లేకపోతే దానివల్ల నష్టపోయేది వేరు. కానీ మనకు ఆదాయ విధానాలు సరిగా లేకపోయినా, మనకు కలిసి వచ్చేది లేకపోయినా, మనం నడిచే నడవడిక సరిగ్గా మంచిగా ఉంటే ఆస్తిపాస్తులతో లేకపోయినా మనశ్శాంతిగా బతకడానికైనా కొంత ఉన్న దాంట్లో తినుకొని బతికి ఉన్న వాళ్ళతో ప్రశాంతంగా జీవించేటటువంటి సంతోషం కూడా ఉంటుంది. కానీ అది లేకుండా ఇది లేకోకుండా కొంతమంది ఇలాంటి దెయ్యం మనస్తత్వం కలిగిన వాళ్ళు, రాక్షస గుణం కలిగినటువంటి కొంతమంది పురుషులు ఏమిటంటే ఎప్పుడు చూసినా మద్యం తాగటము, పరస్త్రీలు వెంబట తిరగటము, ఇంట్లో భార్య పిల్లల్ని సరిగ్గా చూసుకోకపోవటం, వచ్చిన రూపాయి వచ్చినట్టుగానే మింగేయటం, తర్వాత ఎప్పుడు చూసినా ఏదో ఒక రుణాలు అప్పులు చేయటం, వాడి దగ్గర ఏమి లేకపోయినా దండివాడిని అనేటువంటి బిల్డప్. ఇక అదేంటంటే ఫస్ట్ కాంచి పుట్టుకతో వచ్చిన బుద్ధి మధ్యలో పోదన్నట్టుగా ఆ ఫస్ట్ కాంచి ఆ తత్వం ఆ గుణం ఏమిటంటే ఈ ఉన్నది తీసుకుపోయి అప్పటికప్పుడు ఎక్కడ వరకైనా బజార్లో నిలబెడటానికైనా సిద్ధపడటము, ఏ వస్తువు ఉంది ఏమిటనేది చూసుకోకపోవటం, వెనక ముందు ఏమిటనేది ఆధారం లేకపోవటము, వాడు జీవితం ఉన్నా సచ్చినా కూడా ఒక్కొక్కసారి బతుకును సాగుతో ముడిపెట్టడము, వాడు సాగుతో పాటు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో సాగుతో కూడా ముడిపెట్టేటటువంటి ప్రయత్నాలు చేయటము, ఒక మనిషి సౌఖ్యం కోసం తన సుఖ సంతోషంగా కుటుంబంలో ఉన్న అన్ని జీవితాలను తీసుకొచ్చి రోడ్డుని పెట్టేటటువంటి ప్రమాదకరమైనటువంటి మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి భర్తల వల్ల సౌఖ్యమైనటువంటి స్త్రీలు, ముఖ్యంగా ఇటువంటి వాళ్ళు కొన్ని చెడు వ్యసనాలతో తిరుగుతూ, చెడు ప్రయత్నాల్లో మునుగుతూ, కొంత డబ్బులు ఖర్చు పెడుతూ, రుణాలు చేస్తూ, కొన్ని విధానాలుగా ఇబ్బంది పడుతూ, దొరకకుండా చేతికి అందకోకుండా, చెప్పిన మాట వినకుండా భార్యని హింసిస్తూ, ఇంట్లో పిల్లల్ని హింసిస్తూ, బాధ పెడుతూ అనేకమైనటువంటి స్నేహాల్లో మునిగి తేలుతున్నటువంటి పరపురుషుల గురించి ఎవరైతే బాధపడుతున్నటువంటి స్త్రీలు ఉన్నారో వీరు ఏదైనా ఒక పౌర్ణమి రోజు నాటు ఒక నిమ్మ ఆకు ఒకటి, తర్వాత జిల్లేడు ఆకు ఒకటి, తర్వాత జామ ఆకు ఒకటి, ఈ మూడు ఆకులు తీసుకొని తర్వాత ఒక నల్లని కాటుక, తర్వాత మేక పాలు, ఏదైతే మేక నుంచి వచ్చేటటువంటి పాలు ఉంటాయో ఆ మేక పాలు, నల్లని కాటుక, తర్వాత కొంత గంధం, ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని ఈ మూడు ఆకుల మీద వీటిని పూర్తిగా మర్దన చేయాలి. అంటే ఈ పూర్తిగా మూడు ఆకుల మీద రాసిన తర్వాత ఒక ఆకులోనేమో 5 మిరియాల గింజలు, ఒక ఆకులోనేమో 5 నువ్వులు, ఒక ఆకులోనేమో 5 అక్షంతలు. అంటే ఈ మూడు ఆకులు ఏ ఆకులో పెట్టినా పర్వాలే, అంటే జిల్లేడు ఆకు కానీ, నిమ్మాకు కానీ, జామాకు కానీ, ఈ మూడు ఆకుల్లో ఏది పెట్టినా పర్వాలే. ఈ మూడు ఆకుల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి వాటిని పెట్టి ఈ మూడు ఆకులు ఒకదానికి ఒకటి పొట్లం కట్టి, ఈ పొట్లాన్ని ఒక తెల్లటి వస్త్రంలో కట్టి దీన్ని ఆ మనిషి నిద్రిస్తున్నటువంటి దుప్పటిలో కానీ, తలగడలో కానీ, మంచం కింద కానీ, మంచానికి కానీ కరెక్ట్గా ఒక రాత్రి 24 గంటల పాటు దాన్ని అలాగే కట్టి ఉంచాలి.
కట్టిన తర్వాత ఆ మరుసటి రోజు ఏ సమయంలో అయితే కడతామో ఆ సమయానికి దాన్ని విడతీసి పైకి తీసుకెళ్ళి ఎక్కడైనా డాబా పైన కానీ బయట కానీ ఎక్కడైనా బాగా ఎండకి బాగా ఆరబెట్టేయాలి. అంటే ఈ గింజలు ఈ అక్షంతలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసి పక్కకి పెట్టి ఆ మూడు ఆకులను బాగా వాటి మీద గాలికి ఏరిపోకుండా ఒక రాయి పెట్టి బాగా ఆరిపోయిన తర్వాత అవి మూడు వెండిపోయిన తర్వాత ఆ మూడు ఆకుల్ని తర్వాత ఈ అక్షంతలు, ఈ నువ్వులు, ఈ మిరియాలను కలిపి బాగా భస్మం చేయాలంటే తగలబెట్టాలి. మూడింటిని తగలబెట్టి వీటిని కూడా బాగా కాల్చి ఆ కాల్చినటువంటి ఆకుల్ని వాటిని తీసుకొని ఒక ఏదైతే ఒక చిన్న పాత్రలో వేసి ఒక కోడిగుడ్డు మన పగలగొట్టిన తర్వాత దాని పెంకు ఉంటుంది కదా, దాన్ని కూడా బాగా కాల్చి దాన్ని కూడా బూడిదని తీసుకొని ఇందులో వేయాలి. వేసినాక ఈ మొత్తాన్ని బాగా కలిపి ఈ బూడిదని జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకొని దీని అమావాస్య రోజు సమయాలలో మీ ఇంట్లో ఎవరైతే ఈ మనిషి ఏదైతే మీ కుటుంబంలో మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తున్నటువంటి మానవుడు ఎవరైతే మీ భర్త గారు ఉన్నారో ఇతను స్నానం చేస్తున్నప్పుడు ఆ స్నానంలో కొంచెం ఒక అర చిటికెడు, తర్వాత ఇతను నిద్రపోయినటువంటి మంచం కింద కొంచెం అర చిటికెడు పసుపులా కొంచెం జల్లటం, తర్వాత ఈ మూడింటిని కలిపిన తర్వాత వీటిని ఆయన నిద్రపోయిన తర్వాత అతని మీద నుంచి ఒక 9 సార్లు ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమ సార్లు తిప్పి దాంట్లోంచి కొంత మందం తీసుకెళ్ళి ఎక్కడైనా నీళ్ళల్లో కానీ బావిలో కానీ వేయటం. అలాగా అమావాస్య రోజు, మరుసటి రోజు, మరుసటి రోజు 3 రోజులు ఈ విధంగా మీరు చేసినట్టయితే ఆ మనిషి యొక్క చెడు వ్యసనాలకి, చెడు తిరుగుళ్ళకి, తర్వాత మీ నుంచి మిమ్మల్ని వేధించేటటువంటి పరిస్థితులకి, మీ చేతి నుంచి చేదాటిపోయేటటువంటి మార్గాలకి అలాంటి అవకాశం లేకుండా పూర్తిగా వాడి మైండ్ మెంటాలిటీ కూడా పూర్తిగా మారి అనుకూలంలో నిలబడే అవకాశం ఉంటుంది. లేదు అటువంటి పరిస్థితులు ఇంతకు ముందు మీరు ఎక్కడెక్కడో తిరిగి కొంతమంది మందు పెట్టినా, మాకులు పెట్టినా, తర్వాత ఎవరైనా మారాలని చేసినా, ఎక్కడ తాయిదులు కట్టించినా, అంతరాలు కట్టించినా, ఎవరైనా ఏదైనా ప్రయత్నాలు ప్రభావాలు చేసినా కానీ అలాంటి ఎన్నో చేసినా కానీ మాకు జరగలేదు అవ్వలేదు అనుకుంటే అటువంటి వాటికన్నా కూడా అటువంటి ఎంత ప్రమాదకరమైనటువంటి ఆయుధాన్నైనా వంచగలిగినటువంటి శక్తి తాంత్రిక పూజలో ఉంటుంది. ఆ తాంత్రిక పూజకి ఏమిటంటే ఒక శుద్ర ప్రయోగమేమో మనిషి మరణానికి సంబంధించింది, తాంత్రిక పూజ ఏమిటంటే మనిషి యొక్క మార్పుకు సంబంధించింది. కాబట్టి అటువంటి తాంత్రిక పూజలో ఎటువంటి వ్యక్తినైనా కూడా మార్చగలిగినటువంటి ప్రయత్నాలు ఉంటాయి. అలాగంటే తాంత్రిక పూజలో కూడా కొన్ని వేరే మూలికలతో కలిసినటువంటి మందు కూడా ఉంటుంది. వాటి వలన కూడా ఎటువంటి సమస్యనైనా మార్చడానికి పూర్తి పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేసి చూడండి. ఏదైనా మీకు కరెక్ట్గా మీకు ఇంకా ఇంతకుముందు చేసిన ఏదైనా ఇబ్బంది ఉండేదని అనుమానం సందేహాలు ఉంటే దాన్ని బట్టి ఇంకా మీకు ఏదైనా బలమైన కార్యం చేయాలనుకుంటే మాత్రం మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు కన్సల్ట్ చేసినట్టుగైతే మీ సమస్యకు 100కు 100% పరిష్కారం పూర్తిగా శాశ్వతంగా చేయడం జరుగుతుంది.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.